పళ్ళు తోముకో.
పళ్ళు తోముతాను. అప్పుడు ఎవరో తెలుసా, అక్కడ ఒక సింక్ ఉంది. ఆ సింక్ దగ్గర నేనే హ్యాపీ బర్త్డే చేశాను. ఆ సింక్ ఎవరో తెలుసా?
ఎవరు?
అమ్మ.
అమ్మేనా?
అమ్మ. నేను భయపడలా, సింక్ అమ్మ కదా.
సింహమా? ఆ, ఆ, ఆ,
అమ్మ అమ్మ అన్నం ఆకలేస్తుందా అంటే ఇంటికి తీసుకొచ్చి అమ్మ అబలాకున్నారు అని అమ్మ అయింది.
ఆ, ఆ, ఆ,
అప్పుడు నేను అన్నం పెట్టాను.
ఆ. ఇవన్నీ ఆ, ఆ,
తర్వాత మళ్ళీ సింగరంగు మారి ఆ ఫంక్షన్ నాకు హ్యాపీ బర్త్డే ఉంది కదా, అక్కడికి తీసుకెళ్ళాను.
ఆ. ఆహా. ఇన్ని పనులు చేస్తున్నావు అయితే.
ఎందుకంటే ఎందుకంటే ఎప్పుడన్నా ఒక్కసారి చాలే కదా, అందుకని పైకి అక్కలే ఉన్నారు కదా, అక్కడ ఆడుకోవట్లే అని ఆ పనులు చేస్తున్నా.
ఆ, ఆ, ఆ. చేస్తున్నావా? అక్కోళ్ళు కూడా చేస్తారా పనులు?
కాదు, అక్కళ్ళు పెద్ద ఇంకా కొంచెం ఇస్తున్నారు కదా, ఇస్తున్నారు కదా.
ఆ. మాటలు పడతాయా పళ్ళు? ఆ. చేయరా? అదేంది అంత నీకన్నా పెద్దోళ్ళేగా?
వాళ్ళమ్మ చేసింది.
వాళ్ళ అమ్మాయి చేసుకుంటుందా?
ఇంకా వాళ్ళు వచ్చాక నేనే చేయిస్తాను అంటే నువ్వు చేస్తావు, నువ్వు ఎవరన్నా చిన్నపిల్లలు చేస్తారా నవ్వుతారు.
అయ్యో. ఆ. అంటుందా? నిన్ను చూసా?
నన్ను చూసే ఎవరైనా కిందకు వచ్చారనుకో, ఏంటి చిన్నపిల్లలు చేస్తున్నారు అనుకొని పక్కన పెడుతుంటే చూస్తా ఉంటారు.
ఆ, ఆ. నువ్వు నేను చిన్నపిల్లని కాను, నేను పెద్ద పిల్లనే అని చెప్పొద్దు అప్పుడు నువ్వు వాళ్ళకి.
నేను లెఫ్ట్ చిన్న పిల్లలు అనుకుంటారు.
ఆ.
నువ్వు ఆ సోదాపి శుభ్రంగా
తోము ఇవి కూడా
నేను తోముతున్నా,
పళ్ళు. ఉమ్, ఉమ్.
పళ్ళు తోముతున్నా. ఇది నేను బూస్ట్ తాగాను కదా, అది
ఆ, ఆ, అవును.
ఎప్పుడన్నా ఒక్కసారి అమ్మ బూస్ట్ ఇచ్చింది, నేను రోజు తాగుతాను తెలుసా?
ఆ, ఆ. రోజు తాగాలమ్మా, మంచిది.
అందుకే రోజు నాన్న బూస్ట్ తెచ్చాడు.
ఉమ్, ఉమ్.
ఏ బాక్స్ తెలుసా? హార్లిక్స్.
ఆ, హార్లిక్స్ బూస్ట్ బాగుంటది కదా, బాగుంటది. హార్లిక్స్ అయితే పెద్ద కూడా అవుతారు తొందరగా.
అవును, పెద్ద కూడా అవుతారు కదా, అంతే.
ఆ, అవుతారు. అవును. ఆ, ఆ,
అదనుకో ఆకలీస్ డబ్బు ఉంటుంది కదా, అదే ఆకలీస్, అదే కదా అది.
ఆ, ఆ, అవును.
చిన్నప్పుడు పెద్దది ఇంకోటి ఇంత పిల్లలు బాబుకుంది కదా, అట్టంటుంది కదా, అది ఎప్పుడు ఆపండి?
ఆ, ఆ, ఆ. ఆఫ్ అయిందా? ఆ, రుద్దు రుద్దు పళ్ళు కూడా రుద్దు.
చిన్నప్పటి నుంచి ఇప్పుడు నేను పెద్దవాను కదా, ఉంటే చాలులే, మనం ఇంకా పాలు తాగటమే, పాలు తాగట్లేదు లేదు కదా, అందుకని.
ఉమ్, అందుకని తాగ.
ఎప్పటి నుంచో లేదు.
బూస్టా?
అవును, నాన్న ఎప్పటి నుంచో తెచ్చాడులే.
ఆ, లేకపోతే మళ్ళీ కొనుక్కొచ్చుకుందాంలే.
ఉంది.
ఉందా అప్పుడు?
ఆ.
సరే.
లేకపోతే మళ్ళీ ఆపేది కదా.
ఆ.
కొంచెమే ఉంది.
అయిపోయినా కొనుక్కొస్తాను.
ఆపోయిన తర్వాత మనము ఎక్కడికన్నా ఒక కొట్టు ఉంటే మూసి.
కొను.